నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది కార్నర్ ప్రాపర్టీ అండి. East face corner house, G+1 house అండి. ఇటు సైడ్కి వచ్చేసి ఇటువైపు కూడా 30 ఫీట్ రోడ్డు అండి. ఎదురుగా కూడా మనకు సిమెంట్ రోడ్డు ఉందండి. టూ సైడ్స్ కూడా 30 ఫీట్ రోడ్డు అండి. ఇది సిమెంట్ రోడ్డు ఉంది, డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇదంతా కనిపించేదంతా కూడా మనకు ఎలివేషన్ అండి. డైలీ వర్క్ నడుస్తుంది. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి పార్కింగ్ ప్లేస్లో. అదేవిధంగా ఇది వచ్చేసి బోర్ అండి. Bore with motor. Water అయితే సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేస్ అండి ఇది. అదేవిధంగా ఇదంతా కూడా వరండాలోని ఎలివేషన్ అని, ఎలివేషన్ కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసం. ఇది వచ్చి ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ఏరియా అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇల్లు మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెను. అదేవిధంగా సబ్జా కూడా ఇచ్చారండి. ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా పైన స్టోర్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి. హౌస్ వచ్చేసి మనకు east face south corner house అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉంది. ఇది వచ్చేసి మన కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. ఇది లో బడ్జెట్ హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమ్ ఇది. టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఇది కార్నర్ హౌస్ కావటం వల్ల మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఈ రూమ్లో లో రూఫ్ ఇచ్చారు చూడండి ఈ బెడ్రూమ్లో. ఇది 100 స్క్వేర్ యార్డ్స్ అండి, 100 గజాలు. East face south corner house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇంటి ముందు కూడా మనకు 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి.
ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఎదురుగా కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇదంతా కూడా మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇది వచ్చేసి ఫాల్ సీలింగ్ అండి. ఈ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా అండి, living room area. Fall ceiling మొత్తం కూడా ఇంట్లో మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఏనండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ సౌత్ కార్నర్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు nagaramలో ఉందండి. దీని ప్రైస్ 80 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. టైల్స్ కూడా మనకు పై వరకు పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి కూడా ఏం ప్రాబ్లం లేదండి. మనకు ఈ కిచెన్లో సబ్జా కూడా ఇచ్చారు, ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా స్టోర్ చేసుకుంటానికి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా ఈజీగా ఉండటానికి స్విచ్ పాయింట్లు కూడా ఇచ్చారు. ఇదంతా వాష్ ఏరియా. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ఏరియా అండి. ఇది east face south corner house అండి. టూ సైడ్స్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంది. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుందండి. మన కార్నర్ హౌస్ కాబట్టి వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా లోన్ కూడా వస్తుందండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌజు. మీకు లోన్ కావాలన్నా లోన్ కూడా చేసిస్తామండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లో రూఫ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇక్కడ ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఈ హౌస్ వచ్చేసి 100 square yards, east face south corner అండి. ఎదురుగా వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 80 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, తక్కువ చేస్తారండి. లోన్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజీ అన్నీ ఉన్నాయండి. సిమెంట్ రోడ్డు కూడా ఉంది. స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేస్తారండి. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద స్లాబ్తో క్లోజ్ చేశారండి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి, డాబా మీదకండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్ ఇచ్చారు చూడండి.
హౌస్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా మనకు హౌసెస్ ఉన్నాయి. ఇంటి ముందు కూడా మనకు 30 ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్ ఉంది. పార్కింగ్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ 1000 లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోయినా కూడా లోన్ చేసి ఇస్తామండి. చుట్టూ కూడా చూడండి, మొత్తం హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు ఉండొచ్చు. అదేవిధంగా రెంట్ కూడా వస్తుంది. మున్సిపల్ వాటర్ కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా ఈ ప్రైస్ వచ్చేసి 80 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది G+1 house అండి, east face south corner. Thank you అండి, thank you for watching. నమస్తే.